Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఏదో తెలిసి తెలియక పాపం చేసావు, అది చేయకూడదు అనుకున్నావు కానీ చేసావు, పొరపాటు. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఆయన కృపా క్షమాపణములు గల దేవుడై ఉన్నాడు. ఎంత అద్భుతమైన మాట! దేవుడంట కృపా క్షమాపణ గల దేవుడై ఉన్నాడంట. ఇప్పటికీ ఆయన నీ ఎడల నువ్వు మోకరించి, ఏసయ్యా నేను పాపిని, ఇంకెప్పుడు చేయను ఏసయ్యా, తెలియక తెలుసో చేశాను, నన్ను క్షమించు అనగలిగితే మళ్ళీ ఆయన కృప చూపుటకు సిద్ధంగా ఉన్నాడు, మళ్ళీ ఆయన క్షమించుటకు సిద్ధంగా ఉన్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, బిడ్డా నీవు మళ్ళీ నా దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడగలిగితే నేను కృపా క్షమాపణ గల దేవుడై ఉన్నాను. కృప చూపుతాను, అట్ the same time నేను క్షమిస్తాను కూడా. మళ్ళీ నాతో నీకు, నీతో నాకు ఓ మంచి అన్యోన్య సహవాసమునిస్తాను, కలిగిస్తాను అని అంటున్నాడు. ఇంకెందుకు నీ జీవితంలో దుఃఖపడడం? ఎవరు ఒకవేళ నిన్ను క్షమించినా క్షమించకపోయినా నీవు ఆరాధిస్తున్న దేవుడు కృపా క్షమాపణ గల దేవుడై ఉన్నాడు. మళ్ళీ నీ పాపాలన్నిటినీ తన రక్తంతో కడిగి ఎప్పుడు జ్ఞాపకం చేసుకోకుండా ఆయన నిన్ను నడిపిస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో మోకరించి క్షమాపణ కోరితే ఆయన కృప, ఆయన క్షమాపణ నీ జీవితంలో ఖచ్చితంగా ఆయన కార్యము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. కృపా క్షమాపణ గల దేవుడై ఉన్నావు. ఎంతమంది అయితే ప్రభువా గిల్ట్తో పాపం చేశాననేటువంటి ఆ గిల్టీ కాన్షియస్తో ఎవరైతే ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకుని వారికి ఉన్నటువంటి ప్రతి అభద్రతా భావాన్ని అంతటిని తొలగించి ప్రభువా కృపా క్షమాపణ గల దేవుడై కార్యము చేయమని, మళ్ళీ నీ బిడ్డగా సొత్తుగా చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you.